నమస్తే, welcome to netidhathri. నేను పవన్. అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డని, తెలంగాణ మంత్రిని ఎంఐఎం MLA akbaruddin Owaisi గారు నీకు ఇంగ్లీష్ రాదు, ఉర్దూ రాదని ఒక మంత్రిని ప్రశ్నించడం ఇది సభ్య సమాజానికి హేళన చేసి, మా టోటల్ తెలంగాణ సమాజాన్ని హేళన చేసి మాట్లాడింది. ఎందుకంటే మంత్రి seethakka గారికి ఇంగ్లీష్ రావాల్సిన అవసరం లేదు, ఉర్దూ నేర్చుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. కానీ ఇక్కడ మాట్లాడుకోవాల్సిందంటే ప్రజా క్షేత్రంలో ఉన్న ఎంఐ ఎంఐఎం MLA akbaruddin Owaisi గారు మీకు ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో ఉండి మీకు తెలుగు రాకపోవడం నిజంగా మీకు సిగ్గుచేటు. మీరు సిగ్గుగా ఫీల్ అవ్వాలి. కానీ మా ఆడబిడ్డకు తెలంగాణ భాష వచ్చు, తెలంగాణ యాస వచ్చు, ఆడబిడ్డగా గిరిజన బిడ్డగా గోండు భాష వచ్చు, చెంచు భాష స్పష్టంగా వచ్చు. అది తను గౌరవ గౌరవించుకుంటుంది, మేము అభిమానిస్తాం మా ఆడబిడ్డగా. ఎన్నో ఉద్యమాలు చేసి ప్రజాక్షేత్రంలో ఒక మంత్రి పదవి ఉన్న seethakka ని ఇలాంటి మాటలు మాట్లాడడానికి అసెంబ్లీకి వచ్చింది. మీరు మీకు తెలుగు రాకపోతే మీరు నేర్చుకుని అంతగాని తెలంగాణ ప్రాంత బిడ్డగా, తెలంగాణ ఆడబిడ్డగా ఒక గౌరవప్రదమైన మంత్రి పదవిలో ఉన్న seethakka ను అసెంబ్లీ వేదికగా నీకు ఇంగ్లీష్ రాదు, ఉర్దూ రాదు ముందు వెళ్ళి నేర్చుకుంటే ఇలాంటి నీచమైన హేళనను ఎంఐఎం MLA akbaruddin Owaisi గారు మాట మానుకోవాలి. ఇలాంటి ఇక ముందు రిపీట్ అయితే ఖచ్చితంగా తెలంగాణ సమాజం మీకు ఖచ్చితంగా గౌరవమైన సాంప్రదాయంతో కూడిన ఖచ్చితంగా విలువను తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మీకు బహుకరిస్తారు. అది ఏ బహుమానమైనా సరే మీరు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే తెలంగాణ ఆడబిడ్డ అంటే తెలంగాణ సమాజం ఊరుకోదు. మీకు నీచమైన చరిత్ర ఉంది, రజాకారుల వ్యవస్థ మీది, రజాకారుల సామ్రాజ్యం ఇది. రజాకారుల వారసులకు seethakka లాంటి త్యాగశీలిని ప్రశ్నించే హక్కు అస్సలు లేదు. seethakka ఆదివాసీల ప్రతినిధి, పేదల పెన్నిది. ఎస్, మీరు రజాకార్ వారసులు, రజాకార్ వారసులు, మీరు రజాకార్ పరిపాలకులు. రజాకార్ వ్యవస్థ ఎలా ఉందో గతంలో చూసాం, మేము కూడా విన్నాం. కానీ మీ రజాకార్ మీ బుద్ధి ఇప్పుడు చూపెట్టకండి. మీ రోజు అయిపోయింది, మీ తరం అయిపోయింది. ఇప్పుడు మీరు తెలంగాణ సమాజంలో బతుకుతున్నాం అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే మాట్లాడే ముందు తెలంగాణ ఆడబిడ్డ, తెలంగాణ ప్రజాప్రతినిధి, గౌరవ మంత్రి పదవిలో ఉన్నారు. నీకు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, వెళ్ళి నేర్చుకుంటే నువ్వు సిగ్గు తెలుసుకో. నీకు తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా ఉన్న నువ్వు, నీకు తెలుగు రాకపోవడం, తెలంగాణ భాష రాకపోవడం, తెలంగాణ యాస పలకపోవడం నువ్వు సిగ్గుచేటుగా భావించాలి. మాకు అవసరం లేదు. మాకు ప్రాంత కష్టాలు, మా సమస్యలను తీర్చే నాయకులు మాకుండే చాలు. ఈ భాష అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం తెలుగు ఖచ్చితంగా మాట్లాడాలి. అది మీకు రాదు, మీ వల్ల కాదు. ఇంగ్లీషే మాట్లాడాలా? అది మన భాష భాష కాదు కదా, ఎందుకు మాట్లాడాలి? మీకు వస్తే మీరు మాట్లాడండి. మీరు ఏం చదువుకున్నారని ఇంగ్లీష్ మాట్లాడతాం, ఉర్దూ మాట్లాడతారు, కానీ తెలుగు రాదు. కానీ seethakka గారు ఉద్యమ కాలం నుంచి లా చేశారు, పిహెచ్డి పట్టా కూడా పొందారు, డాక్టరేట్, గౌరవప్రదమైన డాక్టరేట్ను స్వీకరించారు. మరి అలాంటి seethakka గారు లా చేసిన seethakka గారిని, పిహెచ్డి చేసిన seethakka గారిని నీకు ఇంగ్లీష్ వచ్చు కానీ మాట్లాడాలి, ఆమెకు అవసరం లేదు. ఎందుకంటే ఉద్యమకారిని, ప్రజాక్షేత్రంలో వచ్చిన నాయకురాలు. ప్రజాక్షేత్రంలో ఉంటే ప్రజల సమస్యలు తెలిసి ఉంటే చాలు. ఇలా హిందీ మాట్లాడాలి, ఉర్దూ మాట్లాడాలి, ఇంగ్లీష్ మాట్లాడాలి ఆయన అవసరం లేదు.
మీరు తెలంగాణ రాష్ట్రంలో ఇన్నేళ్ళు ఎమ్మెల్యేగా ఉండి ఎంఐఎం నుంచి మీకు తెలుగు రాకపోవడం, తెలంగాణ యాస రాకపోవడం, తెలంగాణ భాష రాకపోవడం, తెలంగాణ ప్రాంతంలో పుట్టిన మీకు, తెలంగాణ రజాకార వ్యవస్థలో ఉన్న మీకు మీరు సిగ్గుగా భావించాలి. ఇకమైన అసెంబ్లీ వేదిక ఇక్కడ ప్రజాక్షేత్రంలో మాట్లాడేటప్పుడు ఎంఐఎం MLA akbaruddin Owaisi గారు వాళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది. ఎందుకంటే తెలంగాణ సమాజం ఇది ఉద్యమాల ఉద్యమాలకు పురిటి గడ్డ. తెలంగాణ రాష్ట్రాన్ని కొట్టాడి తెచ్చుకున్నాం. ఇలాంటి మీ రజాకార పాలనకు తలవంచాలని కాదు, తప్పు చేసిన వాడిని తల తల తన్నేలా మాట్లాడాల్సిన అవసరం తెచ్చుకోవాలని ఇన్ని ఇంత కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని స్థాపించుకుంటే ఆడబిడ్డగా గౌరవమైన మంత్రి అనే భావన లేకుండా ఇలాంటి భేషజాలు కొనడం మీకు తగదు. తెలంగాణ సమాజం అతి త్వరలో మీకు సాంప్రదాయమైన బహుమానం ఇస్తుంది, మీరు రెడీగా ఉండండి. తెలంగాణ ఆడబిడ్డలను, తెలంగాణ మంత్రిని ఇంకోసారి ఇలాంటి భేషజాలంతో అనరాని మాటలతో ఇంకోసారి శంకిస్తే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదని ఈ వేదికగా మీకు హెచ్చరిస్తున్నాం.